మెలకులోనే ఉన్నామని మేము అనుకుంటున్నాము. మహాత్ములు ఏమంటున్నారు, నిద్రపోయినారని వాళ్ళు అంటున్నారు. కాదు స్వామి, మనం అందరు నిద్రపోయింటే శ్రవణం వింటుంటివని మనం అంటాము. వాళ్ళు ఏమంటారు, శాస్త్రము గురువులు ఏమంటారు, అయ్యా మీరు స్వప్నములోనున్నారు, మెలకువ లేదు మీకు అని వాళ్ళు అంటారు. ఇది సమస్య మనకు మీకు వచ్చిండే ఒక పెద్ద సమస్య. ఎందుకంటే దానికోసమే కఠోపనిషత్తులో ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్న నిబోధిత అని చెప్పినారు. ఉత్తిష్టత లే లెమ్ము అన్నారు వాళ్ళు. లేచి కూర్చోవయ్యా అన్నారు. లేచి కూర్చోవయ్యా అంటే మేమేం పండుకున్నాము, అందరు కూర్చున్నామని మనం అనుకుంటాం. అయితే ఇక్కడ శాస్త్రం ఏం చెప్తుందంటే, అజ్ఞాన నిద్రలో పడి కలవరింపుల్లో మీ జీవనయాత్ర ముగిస్తున్నారు, కలవరింపులు వద్దు అని చెప్తున్నారు. ఏమి కలవరింపులు అంటే, రేత్రి పండుకుని ఉంటారు, స్వప్నం వస్తుంది. స్వప్నంలో ఒక పులియో సింహమో మనల్ని వెంటాడినట్ల, దొంగలు వచ్చి కొట్టినట్ల స్వప్నం పడుతుంది. పడినప్పుడు అప్పుడు ఏం చేస్తారు, గట్టిగా అరుస్తారు స్వప్నంలో, అయ్యో మన నన్ను కొడుతున్నారని భయపడి. ఆ అట్లా కలవరింపులో భయపడి ఏడ్చేటప్పుడు పక్కన ఉన్న ఆయన ఏం చేస్తాడు, లేపుతాడు తట్టి, లేయ్యా ఎందుకు అట్లా కలవరింపులు వచ్చిందని. ఆ లేపినప్పుడు ఏమవుతుంది, వానికి ఆ స్వప్నము సుళ్ళు అయిపోతుంది. అయ్యో స్వప్నంలో ఊరూరికే నేను నన్ను దొంగలు కొట్టినట్లు పడింది కదా, నిజంగా నన్ను ఎవరు కొట్టలేదు, స్వప్నం అది సుళ్ళు అని అనుకుంటాం. ఈ జాగ్రత్త అవస్థలో కానీ ఉత్తిష్టత అంటే నీ స్వరూపములో నీవు లేచి కూర్చోయ్యా. నీ స్వరూపము నీవంటే ఏమి అంటే, ఇక్కడ నేను నేనని శబ్దం చేస్తున్నాం కదా, ఆ నేను అనేది దేహమా, నేను అనేది కన్నా, నేను అనేది చెవ్వ, నేను అనేది ఏది? ఇది నేను నేనని అందరూ అంటున్నాము. ఆడ మొగ తేడా లేదు. ఎవరినైనా ప్రశ్నించు, ఎవరు నీవంటే నేను అని అంటారు. ఆ నేను అనేది ఏది? శాస్త్రం చెప్పేది అదే. నేను అనేది త్రికాల బాధితమైనటువంటి సద్రూపుడు, చిద్రూపుడు, ఆనందరూపుడైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే నేను అనే ఒక వస్తువు. ఆ తత్వాన్ని తెలుసుకునేదానికే ఉత్తిష్టత, లెమ్ము.
లేచినాక ఎంతవరకు అంటే నీ స్వరూపాన్ని నీవు తెలుసుకునేదాని అంతవరకు, నీ గమ్యస్థానాన్ని నీవు చేరేంత వరకు నిద్రపోవద్దు. మళ్ళీ మళ్ళీ అవిద్య అజ్ఞానములో పడి దుఃఖించొద్దు అని మహాత్ములు చెప్తున్నారు. ఇది మనకు వచ్చినటువంటి విషయము. విశేషంగా అటువంటి తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే మహాత్ముల సంఘములో వచ్చి వాళ్ళు చెప్పినటువంటి విషయాలు వింటూ ఉండాల. వినేది ఒకటే కాదు, ఆచరించాల. ఇక్కడ చెప్పినారు ఒక మాట సర్వజ్ఞమూర్తులు వేసినారు దీంట్లో, బಳ್ಳಿ ಗುರುಡರು ಸೇರಿ ಹಳ್ಳವನು ಬಿದ್ದಂತೆ ಒಳ್ಳೆ ಗುರುವಿನ ಉಪದೇಶವಿಲ್ಲದಿರೆ ಎಲ್ಲಿ ಹೋದೋ ముక్తి అని చెప్పినారు. అంటే గుడ్డోళ్ళు ఇద్దరు చేరుకున్నారంట, వంక దాటాలనుకున్నారంట, నిండిపోయింది వంక, పోతుండారు. ఈయన అనుకున్నాడు, ఈయనకి కండ్లు ఉండాలి, ఈయన చైన్ పెట్టుకుంటే గమ్యస్థానం చేరొచ్చు అని ఈయన అనుకున్నాడు. వాడు అనుకున్నాడు, వానికి కండ్లు ఉండే కదా వాని చేయి పెట్టుకుంటే చేరొచ్చు గమ్యస్థానము, గుడ్డోడని ఎందుకు చెప్పుకోనల్లా అని ఇద్దరు క చేయిలు పెట్టుకున్నారు. వంకలో దిగినారు, నీళ్ళు పాలైపోయినారు. దానికి బళ్ళి గుడరు గురుడరు అంటే ఇద్దరు గుడ్డి వాళ్ళు చేరి నదిని ఎట్లా దాటలేకపోతున్నారో అలాగే శ్రవణం వినేది అంతేకాదు, వినినటువంటి విషయాన్ని ఆచరించినప్పుడు అనుష్ఠించినప్పుడు ఆ ఆనందాన్ని మనము పొందుతాము. లేకపోతే పొందలేము, ఎవరు పొందలేము. ఎంతవరకు ఎంతవరకు అన్నం తినాలా? కడుపు నిండేంత వరకు, తృప్తి తృప్తి అయ్యేంత వరకు అన్నం తినాల. అలాగే శ్రవణం వినాల, వినిన శ్రవణాన్ని మననము చేయాల. మననము చేసి నిధిధ్యాసలో ఉండిపోవాలి. నిధిధ్యాసలో అంటే నిజంగా కూడా త్రికాల బాధితమైనటువంటి ఆ పరవస్తువే నేనై ఉన్నాను, శివోహం అనే ఒక సద్భావనలో మన వృత్తి నిలిచిపోతే మన జన్మము సార్థకమైపోతుంది. ఇప్పుడు సిద్ధారూఢ స్వాములు జన్మించినారు, మళ్ళా మనలాగే జన్మించినారు. తల్లిదండ్రులకు ఒక పుత్రుడయి జన్మించినాడు చళకాపురంలో. దేవమల్లమ్మ తల్లి పేరు, తండ్రి పేరు గురుశాంతప్ప. తల్లి తండ్రులు శ్రావణ మాసంలో వాళ్ళ ఇంటి గురువులు వచ్చి శ్రవణం చెప్తుంటారు ఇంట్లో. ఆ శ్రవణంలో ఒక ప్రశ్న కానీ వేస్తాడు చిన్న అబ్బాయి. ఆ ప్రశ్న వేసినప్పుడు వాళ్ళు గురువులు, ఇంటి గురువులు చెప్తారు. అంటే ఏమని చెప్తారంటే, ఆరు అళదు మూరు మీరిదవనే నిన్న ప్రశ్నకు ఉత్తరం ಹೇಳ್ತಾರ అని చెప్తారు. అక్కడ ఆరు దూరము చేసుకొని త్రిగుణాలు మీరి ఎవరు ఉంటారో వాళ్ళు నీ ఉత్తరానికి ప్రశ్నానికి ఉత్తరాలు చెప్తారు నాయన, నాకు రాదు అంత చెప్పే కానీ చెప్తాడు అక్కడ. దానికే ఆ సిద్ధాలకు ఏమొచ్చే మనసులో అటువంటి గురువుల దగ్గర పోయి దాన్ని తెలుసుకోవాలని ఒక సద్భావన సద్ సిద్ధారూఢుల మనసులో పుట్టారు. ఎందుకు చెప్తున్నామంటే మనము వింటున్నాము వింటున్నాము ఎన్నో శ్లోకాలు వల్లిస్తున్నాము, ఆ శ్లోకాలు కంఠపాఠం చెప్పి అందరికీ బోధిస్తున్నాము. శ్లోకం ఏనన్నా తగ్గిందా మనకి? శోకం అంటే దుఃఖం, దేహభ్రాంతి పోయిందా? మనకు మనమే ప్రశ్న వేసుకోవాలి, ఎవరు చెప్పేది కాదు ఇది. ఎన్ని శ్లోకాలు చదివినా ఈ శోకమోహాలు విడవలేదు కదా, ఎందుకు విడవలేదు? అర్జునుడు చెప్పినాడు పద్దెనిమిదో అధ్యాయంలో. ఫస్ట్లో ఏమన్నాడు వాడు అర్జునుడు? నేను యుద్ధం చేయలేను, ఈ రక్తసిక్తమైనటువంటి ఈ భూమిని నేను పాలించలేను, మన వాళ్ళందరూ చనిపోతారు, మా కులమంతా వర్ణ సంకరం అయిపోతుంది, నా చేతిలో ఉన్నటువంటి గాండీవం కింది పడిపోతుంది, నా దేహమంతా గుగ్గురుపాట్లు పండిపోయినది, నేను మాత్రం యుద్ధము చేయలేను అని చెప్పేసినాడు. ఎవరికి? భగవంతునికి. ఆ పద్దెనిమిది అధ్యాయాలు బోధ చేసే లోపల లాస్ట్ ఏమన్నాడు? నష్టోమోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయ అచ్యుత అన్నాడు భగవద్గీతలో. భగవంతు చూడండి, పద్దెనిమిది అధ్యాయాలు శ్రవణం చేసే లోపల ఉద్గారం చేసినాడు. నా స్మృతి ఫలకములో అంటే నా బుద్ధిలో ఏది మరుపైపోయిందో అది జ్ఞప్తి అయింది, నా మోహమంతా నా దుఃఖమంతా నివృత్తి అయిపోయింది, నేను ఇప్పుడు యుద్ధం చేస్తానని చెప్పినాడు. నష్టోమోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయ అచ్యుత, నీ ప్రసాద వాణితో నా బుద్ధిలో ఉన్నటువంటి మోహము మమకారము త్రుంచుకొని పోయింది, ఇప్పుడు ఖచ్చితంగా నేను యుద్ధం చేస్తానని వాడు ఉద్గారం చేసినాడు. మరి అర్జునుడు ఒకడేమే భగవద్గీత అక్కడ వినింది, సంజయుడు విన్నాడు, ధృతరాష్ట్రుడు విన్నాడు, అందరూ విన్నారు కదా, వీళ్ళెందుకు ఆ మాట చెప్పలేదు? చెప్పేదానికి వాళ్ళ బుద్ధిలో మోహాన్ని పెట్టుకొని భగవద్గీత విన్నారు. దానికే ధృత అంటే గట్టిగా పట్టుకునే భావం ఎవరు ఉంటుందో వాళ్ళు ధృత. ధృతరాష్ట్రులు అంటే ఆ ద్వాపర యుగంలో వాడు ఒకటే ఉండే అని చెప్తారు. ఇప్పుడు అందరూ ధృతరాష్ట్రులు అని మహాత్ములు చెప్తారు. ఎట్లా అందరూ మహా అందరూ ధృతరాష్ట్రులు అంటే ఏది దేహం నేను కాదని గురువులు చెప్తారు, శాస్త్రం చెప్తుంది. మరి ఆ దేహాన్ని మనం గట్టి పెట్టుకొని నిలబడినాం కదా, మరి ధృతరాష్ట్రులు కాకపోతే ఏమైపోయినాం మేము?
దేహాత్మ బుద్ధిని వదులుకుంటే ఆత్మానుభవం అవుతుందనే మనకు శాస్త్రం చెప్పేది. ఎందుకంటే ఈరోజు పెట్టిండేది ఆ సబ్జెక్టు, మనం ఏం చేసేకి రాదు, అదే చెప్పాల్సిందే. ఇప్పుడు సబ్జెక్టుని పెట్టే మనం మాట్లాడాల. సబ్జెక్టు పెట్టిండేది ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్య వరాన్ని నిబోధిత. నీ స్వస్థానం అంటే నీ గమ్యస్థానము చేరేంత వరకు ఆగద్దు, ప్రయాణం చెయ్యి అని చెప్పినారు. మరి ఎక్కడ ప్రయాణం చేస్తున్నాం మనము, ఎలా ఉంటున్నామంటే నిజంగా కూడా ఆ ధృత అంటే ఏది నాది కాదో అది నేను అనుకునేదే ధృతరాష్ట్రులు. ఏది నాది కాదు, దేహము నేను కాదు, మనసు నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, ఏది నేను, ఇవన్నీ ప్రకాశించే పరబ్రహ్మ స్వరూపం ఏదైతే లోపల ఉందో అది మన స్వరూపం. మరి దాన్ని నేను అనుకుంటే మన జన్మ చరితార్థమవుతుంది. మాటి మాటికి మేము దేహం మేమనుకుంటే పని చేయదనేమాట. దానికోసమే విశేషంగా భగవద్గీతలో మరి లా ఫస్ట్లో భగవంతుడేమన్నాడు, చేసే తీరాల యుద్ధం అని చెప్పినాడు. క్షత్రియ ధర్మాన్ని నీవు పాలించాలా పాటించాలా అని చెప్పినాడు. లాస్ట్లో ఏమన్నాడు, యథేచ్ఛ తథాకురు, నీ ఇష్టం ఉంటే యుద్ధం చేయి, లేకుంటే పోయిడి, నేను ఇప్పుడు చేయమని చెప్పున అన్నాడు భగవంతుడు. చూడండి, ఫస్ట్లో చేసే తీరాలా అని చెప్పినాడు, లాస్ట్లో నీ ఇష్టం చేస్తే చేయి లేకుంటే పో అని అక్కడ చెప్పినాడు. ఎందుకంటే వానికి ఆత్మజ్ఞానము దృఢమైపోయింది అర్జునునికి, దానికోసమే భగవంతుడు కానీ అక్కడ అట్లా చెప్పేసినాడు. దానికోసమే మనం వినింది ఆచరించేదానికి మనము ప్రయత్నించాల. ఏం ప్రయత్నించాల? త్యాగేనైకి అమృతత్వ మానుషని కైవల్య ఉపనిషత్తు చెప్తుంది. నా కర్మణ న ప్రజయ ధనేన త్యాగేనైకి అమృతత్వ మానుష. ధనము వలన మోక్షము లేదు, సంతానము వలన మోక్షము లేదు, ప్రజల వలన మోక్షము లేదు, త్యాగముతోనే మోక్షమని అక్కడ కైవల్య ఉపనిషత్తు పిప్పలాదుడు అశ్వలాయన అనే మహా మహాత్ముడు బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నించినాడు. ఎలాగ మనకు జన్మరాహిత్యం అనేటువంటి దారి ఎట్లొస్తుందంటే త్యాగేనైకి అమృతత్వ మానుష. సిద్ధారూలు సిద్ధారూఢుడు అంటే సిద్ధ ఆయన పేరు ఫస్ట్లో. గురువులు చెప్పినటువంటి విషయాన్ని అంటే ఆరు గుణాలు దుర్గుణాలు దూరము చేసుకుని త్రిగుణాలు విడిచినటువంటి మహన్ వ్యక్తే నీకు గురువులు కావాలని చెప్పినాడు. గురువుని అన్వేషించేదానికి సిద్ధారూఢ సిద్ధ ఆయన ఫ్రెండ్స్ ఇద్దరు భీమా సోమ అని వెళ్ళిపోతారు, ముగ్గురు పోతారు. తగ్గప్ప అది ಬೇಡ ನನಗೆ కಣ್ಣు కూపుతారు.
సోమ భీమా అని వాని వెంట వెళతారు. ఒక రోజంతా నడుస్తారు. సాయంత్రం అవుతుంది. సిద్ధ నీ ఎంట వచ్చి మాకు ఎంత ఇబ్బంది అయిపోయింది తెలుసా అని అంటారు వాళ్ళు. ఏమైందంటే.